ఒక రాజకీయ దురుద్దేశంతో నడిపించిందంటే ఇక్కడ స్టాక్ పెట్టుకోవడానికి సరైన స్థలం లేదు, ఉన్న స్టాక్ ఖరాబ్ అవుతుంది. కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు కొనుగోలు చేస్తామంటే అక్కడ కాంగ్రెస్, అక్కడ డిఎంకే ప్రభుత్వాలకు ఏ మంచి పేరు వస్తానో, ఇక్కడ స్టాకు గోడౌన్లో మురిగిపోయినా సరే వాళ్ళు అమ్మడానికి నిరాకరించింది టీఆర్ఎస్ ప్రభుత్వం. అధికార పార్టీ అండదండలతో పెద్ద ఎత్తున రీసైక్లింగ్ రైస్ ఒక మాఫియా నడుస్తుంది. రేషన్ రైస్ ఎవరైనా సరే రీసైక్లింగ్కి పాల్పడితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఈ స్టాక్స్లో కొంత కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాలకి అమ్మడానికి, ఇక్కడ కూడా ఓపెన్ సేల్ చేయడానికి ఒక పారదర్శకమైన మెథడ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా రేషన్ డీలర్లు ఇప్పుడు వచ్చే సరుకు 45, 46 కిలోల బ్యాగు, 50 కిలోల బ్యాగు అంటే 4-5 కిలోల నష్టం ఎవరు భరించాలి? వీళ్ళైతే భరించలేరు కదా.